రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభించినందున తొర్రూరు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేంద్రంలోని స్థానిక గాంధీ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమడ్ల ఝాన్సీరెడ్డిల చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్, పట్నా పార్టీ అధ్యక్షుడు Somaraju Shekhar, Congress party working president Mekala కుమార్లు సంయుక్తంగా మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల సంక్షేమ పార్టీ అని, రైతుల కళ్లల్లో ఆనందం చూసేందుకు సీఎం రేవంత్ రెడ్డి రైతు భరోసా పథకాన్ని ప్రారంభించారని, అర్హులైన లబ్ధిదారులకు త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు అందజేయడం జరుగుతుందన్నారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై దుష్ప్రచారం చేస్తూ ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిరుపేద రైతులకు, పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన రేవంత్ రెడ్డి సార్ గారికి మరియు మా శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి గారికి మరియు వ్యవసాయ శాఖ మినిస్టరు తుమ్మల నాగేశ్వరరావు గారికి పాలాభిషేకం చేయడంలో కొంత ఒక వింత ఉన్నది. ఏంటంటే ఆ రోజులో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పటి వరకు చెప్పినవి కానీ మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడే గుర్తించారు ప్రజలు, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంతో ఎన్ని రోజులు ఇబ్బంది పడాలి, ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, సంక్షేమ పథకాలంటే కాంగ్రెస్ పార్టీ, ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వాలు మాత్రమే సంక్షేమ పథకాలు వస్తాయని చెప్పి ఆనాడు ప్రజలు మొత్తం కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఇప్పటికీ 56,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. మరియు ఇప్పుడు సంక్షేమ పథకాలు, మన రేషన్ కార్డులు కానీ, ఆత్మీయ భరోసా కానీ ఇలాంటి పథకాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల, మైనార్టీ వర్గాల పార్టీ.
ఈ ప్రభుత్వంలో మాత్రమే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ అయితే పథకాలు వచ్చినాయో ఆ పథకాలు మొత్తం బీఆర్ఎస్ నాయకులకు, లీడర్లకు మాత్రమే ఇచ్చారు. ఈ రోజు ఒకసారి లిస్టు చూడండి, మేము ఇచ్చినటువంటి పథకాలలో ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ నాయకులు ఉంటారు, బీఆర్ఎస్ వాళ్ళకు సంబంధించిన ఉంటాయి. అంటే మా ప్రభుత్వ లక్ష్యం ఏంటంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరికీ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఇవాళ మా పార్టీ అన్ని సంక్షేమ పథకాలు విడుదల చేసింది. వారికి, ముఖ్యమంత్రి గారికి మా హృదయపూర్వక నమస్కారాలు
పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు మండల కేంద్రంలో పాలకుర్తి శాసనసభ్యురాలు ఝాన్సీ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే జై జవాన్ జై కిసాన్. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలో భాగంగా ఈరోజు రైతు బంధు కూడా ఇవ్వడం జరిగింది. జనవరి 26వ తారీఖున ఒక పైలట్ గ్రామాన్ని ఎంచుకొని ఆ గ్రామంలో ఉన్న రైతులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. కొంతమంది టీఆర్ఎస్ నాయకులు కల్లిబొల్లి లేని మాటలు చెప్పి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఎకరము 2 ఎకరాల వైదిగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రైతు బంధు ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది గ్రామ సభలలో కూడా మీరు ఇంతవరకు 10 ఏళ్లలో కూడా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. దళిత బంధు అన్నారు, అది కూడా ఇవ్వలేదు. ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. మేము ఇచ్చిన మాట ప్రకారం మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం జనవరి 26వ తారీఖున ఇప్పటి వరకు సుమారు 70,000 మందికి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వైజ్గా పాలకుర్తి నియోజకవర్గంలో కూడా మండలానికి ఒక గ్రామము మొన్ననే మేము చూసుకుంటే మా శాసనసభ్యురాలు యశస్వి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖానాపురం గ్రామంలో కూడా మేము పైలట్ ప్రాజెక్ట్ని ఎన్నుకొని చాలా మంది లబ్ధిదారులను ఎంపిక చేసి వాళ్ళకు ఇందిరమ్మ భరోసా ఇల్లు ఇవ్వడం జరిగింది, రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది, రైతు బంధు కూడా ఇవ్వడం జరిగింది, రైతు భరోసా కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా ఖచ్చితంగా ఈ మన మార్చి ఎండింగ్ లోపు కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వం. రైతు సంక్షేమం కోసం ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి రైతులకు రుణమాఫీ చేయడం, దాన్ని ఆదర్శంగా తీసుకొని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రుణమాఫీ చేయడమే కాకుండా జనవరి 26వ తారీఖున పైలట్ గ్రామాలుగా కొన్ని ఎంచుకొని రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులను, అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వడం అనేది స్టార్ట్ అయ్యింది. ప్రతిపక్షాలు గగ్గోలు పెడతా ఉన్నాయి ఒక పక్క జీర్ణించుకోలేకుండా. ఎందుకంటే గతంలో వారు ఇచ్చిన విధానాన్ని మర్చిపోయి వాళ్ళు ఒక గ్రామానికే పరిమితం చేస్తున్నారని చెప్పేసి విమర్శలు చేస్తూ ఉన్నారు. కానీ గతంలో వాళ్ళు ఎకరం నుండి స్టార్ట్ చేసి 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు అట్లా ఇచ్చారు. కానీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఒక గ్రామాన్ని ఎంచుకొని ఒక గ్రామం తర్వాత మండలంలో ఉన్న అటువంటి అన్ని గ్రామాలకు అందరు రైతులకు వేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఉంది. అది మర్చిపోయి ఇవాళ ప్రతిపక్షాలు విమర్శ చేయడం అనేది వాళ్ళ యొక్క గురువింద గింజ మాదిరిగా వాళ్ళ ఒక విమర్శలు ఉన్నాయని చెప్పి చెప్పదలుచుకున్నాం. 10 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క గ్రామంలో కూడా ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు అని వాళ్ళు ఇవాళ రేషన్ కార్డుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే 10 సంవత్సరాల కాలంలో ఊరుకు 5, 10 కూడా ఇందిరమ్మ డబుల్ బెడ్రూములు ఇల్లు కట్టి అయినటువంటి వాళ్ళు ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి అంటే విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇప్పటికైనా మీకు జ్ఞానం కలగాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈనాడు ప్రజలంతా గ్రామాల్లో పండుగలు చేసుకుంటా ఉన్నారు, రైతాంగం మొత్తం కూడా పండుగలు చేసుకుంటా ఉందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాం.